Praise the Lord all of you. Bride of Christ Ministries viewers అందరికీ కూడా ఈ సాయంకాల సమయంలో యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా దినముల తర్వాత దేవుడు మరలా మనం కలుసుకొనుటకై మనని సజీవ లెక్కలో ఉంచిన ఆ దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో ఆ విషయాల గురించి మనం చూసుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడా, నీకు వేలాది వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, గడిచిన దినములలో ప్రభా మాకు తోడుగా నిలబడిన వాడా, నీకు వందనాలు. రాబోతున్న దినములలో మమ్మల్ని ప్రభా ఇదిగో తండ్రి సిద్ధపరుస్తున్న వాడా, నీకు స్తుతులు చెల్లిస్తూ వస్తున్నాం. ఈ దినము మీరు మాతో మాట్లాడబోతున్న మీ మాటలను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అయ్యా, ఇదిగో తండ్రి, నా నోటిని మీరు బూరగా వాడుకొని ప్రభా, ఇదిగో తండ్రి నేను కాదు కానీ దేవా నీ ఆత్మతో నన్ను నింపి నన్ను అయా మరుగు చేసి నా ద్వారా మీరు మాతో మాట్లాడమని అడుగుతూ వస్తున్నాను. నీ వాక్యము రెండంచుల ఖడ్గము కనుక ప్రభా, నీ నామంలో ప్రభా ఇదిగో తండ్రి మీరే నీ మాట వెల్లడిపరచమని అడుగుతూ వస్తున్నాను. అదే రీతిగా ప్రభువ వింటున్న ఈ మాటలన్నీ ప్రభా ఏ ఏ చెవిలో అయితే పడబోతా ఉన్నాయో అవన్నీ నూరంతలుగా ఫలించబడును గాక అని ప్రార్థిస్తూ వస్తున్నాను. మీరే సహాయం దయచేసి ఇదిగో తండ్రి మీ మాటలు మాకు సూటిగా తేటగా వెల్లడిపరచమని చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామంలో అడిగి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మీరు మనము యోబు గ్రంథం చూసుకున్నట్లయితే ఏడో అధ్యాయం ఒకటవ వచనం. యోబు గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటో వచనం, పాత నిబంధనలో ఉంది, నాలుగు వందల ఇరవై ఐదవ పేజీ. భూమి మీద నరుల కాలం యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలీవాని దినముల వంటివి కావా? చూడండి, భూమి మీద నరుల కాలం యుద్ధ కాలము కాదా? నా మనం అనుకుంటాం, మనము వచ్చే చిన్న చిన్న శ్రమలకి, చిన్న చిన్న కష్టాలకి, ఇబ్బందులకి దాన్ని ఏదో మనం తప్ప భూమి మీద మన ఇంట్లో మనకి తప్ప ఇంకా ఎవ్వరికి ఏం ప్రాబ్లమ్స్ లేవు అన్నట్టుగా మనం బిహేవ్ చేస్తాం. కొన్నిసార్లు మన కంట్రోల్ తప్పి కూడా మనం ఆ ఆవేశంలోనో బాధలోనో ఆ సహనం కోల్పోయి మాట్లాడుతూ ఉంటాం. కానీ యోబు గ్రంథంలో దేవుడు చెప్తున్న అడుగుతున్న మాట, భూమి మీద నరుల కాలం యుద్ధ దినముల వంటివి కాదా, యుద్ధం వంటిది కాదా వాళ్ళ బ్రతుకు అని. ఎందుకు అనంటే నరుడు తన జీవితాంతం భూమి మీద పుట్టిన మొదలుకొని తను మరణమయ్యేంత వరకు ఎప్పుడు కూడా పోరాడుతానే ఉండాలి. ఎందుకు పోరాడుతా ఉండాలి? ఇప్పుడు మనం కూడా పోరాడుతానే ఉంటాం. అంటే మనం కత్తులు పట్టుకొని తిరగాల, యుద్ధం చేయాలా అని అడుగుతా ఉంటాం. మనం ఆ డౌట్స్ రేస్ చేస్తా ఉంటాం. కానీ అది కాదు. మనము మొట్టమొదటిగా చూసినట్లయితే ఫస్ట్ నువ్వు నీతో పోరాడాలి. మళ్ళీ చెప్తున్నా, నువ్వు నీతో పోరాడాలి. రెండవది దేవునితో పోరాడాలి. మూడవది మనుషులతో పోరాడాలి. నువ్వు పోరాడినప్పుడు విజయము నువ్వు పొందుకోగలగాలి. అలా పొందుకుంటేనే, నువ్వు అలా లీడ్ చేయబడితేనే నువ్వు భూమి మీద ప్రశాంతంగా ఉంటున్నట్లు లెక్క. లేకపోతే మీరు కొన్నిసార్లు సహనం కోల్పోయి మనం ప్రవర్తిస్తా ఉండాల్సి వస్తది. అందుకనే కదా ఈ పోరాటం పోరాడలేకనే ఎంతో మంది వాళ్ళ వాళ్ళ జీవితాలకి ఫుల్ స్టాప్ పెట్టుకుంటూ వస్తున్నారు. చాలా రకాలుగా సూసైడ్ చేసుకుంటున్నారు. వయసుతో సంబంధం లేకుండా మరణానికి వారంతట వారే చోటిస్తూ వస్తున్నారు. కానీ దేవుడు చెప్తున్న మాట, భూమి మీద నరుల కాలం యుద్ధ దినముల వంటివి, యుద్ధ కాలము వంటిది. ఎందుకు అనంటే చూడండి, బైబిల్లో మీరు పోరాడుతూనే ఉండాలని చెప్తా ఉన్నారు. మ-, ముందుగా మనము మనతో పోరాడాలి, సెల్ఫ్. ఎందుకంటే చాలా మంది అలా పోరాడలేకనే చనిపోతా ఉన్నారు, సూసైడ్ చేసుకుంటా ఉన్నారు. చూడండి బైబిల్లో ఇప్పుడు మనం మనము దగ్గరికి వస్తే ఎలా అంటే, ఫినాన్షియల్ క్రైసిస్ మనం ఎదురు పడినప్పుడు, మన జీవితాల్లో చేతిలో డబ్బు లేనప్పుడు లేదా అప్పు లేనప్పుడు, ఆ చిన్న వాటికి పోరాడలేక చాలా మంది ఫినాన్షియల్ గా కూడా మొత్తం డౌన్ అయిపోయి చనిపోతా ఉంటారు. అదే ఒకవేళ కొంతమంది అయితే ఆరోగ్యరీత్యా వాళ్ళకి ఆరోగ్యాలు సరిగా లేవనుకోండి, ఒక రోగం తర్వాత ఇంకొక రోగం, ఇంకో రోగం తర్వాత ఇంట్లో ఇంకొకరికి, ఇలా కొంచెం కుటుంబంలో ఒక టూ త్రీ టైమ్స్ ఏదైనా అనారోగ్యం వాళ్ళ జీవితాలు ఎదురుపడితే అలా కూడా పోరాడలేక, రోగాన్ని తట్టుకోలేక చనిపోయి సూసైడ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ దేవుడు చెప్తున్న మాట, నువ్వు పోరాడాలి. నువ్వు చిన్నదైనా పెద్దదైనా, అది ఏ శ్రమ అయినా నువ్వు పోరాడాలి. నువ్వు పోరాడిన దినంన నీకు విజయం వస్తది. చూడండి, నువ్వు పోరాటం చేయకుండా నీకు విజయం ఎలా వస్తది? ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ మనం మాట్లాడుకుందాం. మనం పుట్టినప్పుడు ప్రతి ఒక్కరూ నడవాలనంటే కొంచెం సర్టెన్ ఏజ్ ఉంటది. పుట్టిన వెంటనే నెలల్లోనో రోజుల్లోనో ఎవ్వరు కూడా నడవరు. కానీ ఒక రెండు సంవత్సరాలు, ఒకటిన్నర సంవత్సరం తర్వాత చిన్న చిన్నగా స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ మనం నడుచుకుంటూ వస్తాం. ఫస్ట్ బోర్లా పడతాం, తర్వాత మోకాళ్లతో అంబాడతాం, తర్వాత పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ పట్టుకొని చిన్నగా నడుస్తాం. ఈ నడిచేటప్పుడు కొన్నిసార్లు కింద పడతాం మనం. కింద పడినప్పుడు దెబ్బలు తగులుతా ఉంటాయి. వెంటనే తల్లి వచ్చేసి, అయ్యో నా పిల్లోడు కింద పడితే గాయాలవుతున్నాయి, వీడికొద్దు అని చెప్పేసి చంకన పెట్టుకొని ఇంకా దించకుండా ఉందనుకో, జీవితంలో మళ్ళీ మనం నడవగలుగుతామా? మనకి నడక వస్తుందా? లేదు. ఎందుకంటే తల్లి కూడా వదిలేస్తది. నడుస్తున్నప్పుడు, నడక నేర్చుకునేటప్పుడు చిన్న చిన్న దెబ్బలు సహజం. ఏదన్నా అంటే ఏమంటారు, ఇలా చాలాసార్లు ప-, మేము కూడా పడే మేము ఇక్కడ దాకా వచ్చామండి అని అంటారు పెద్దవాళ్ళు. సో నువ్వు, నువ్వు ఏదైనా ఒకటి గెయిన్ చేయాలంటే చిన్న చిన్న స్ట్రగుల్స్ అనేవి కామన్, అవి నువ్వు పోరాడాలి. అందుకనే ఇప్పుడు యోబుకి వచ్చాయండి శ్రమలు. కానీ యోబు ఏమని అన్నాడా? వాళ్ళ భార్య కూడా అంటుంది సహనం కోల్పోయి, నువ్వు దేవుణ్ణి దూషించి చచ్చిపోరాదు అని అంటుంది. చూడండి మీరు ఆ మాట బైబిల్ తీసినట్లయితే రెండవ యోబు గ్రంథం రెండవ అధ్యాయం నాలుగు వందల ఇరవై రెండవ పేజీ తొమ్మిదవ వచనం చదువుతున్నాం. అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మ. ఏంటి, ఆస్తంతా పోయింది, అనారోగ్యం వచ్చింది, బిడ్డలు చనిపోయారు, ఒక చిన్న శ్రమ లాంటిది ఒక్కటే అటెంప్ట్ లో అన్ని సర్వం కోల్పోయి జీరోకి వచ్చేసాడు. దానికి ఆ భార్య అంటుంది, యథార్థత వదలకయుందువా? కానీ యోబు ఏమన్నాడు తెలుసా? మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడమాక. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకెళ్ళిపోయాడు, మళ్ళీ దేవుడు ఇవ్వాలనుకుంటే అని ఇవ్వగలడు. యోబుకు అంత నమ్మకం ఉంది కాబట్టి యోబు యథార్థతను పట్టుకొని చాలా ధైర్యంగా, చూడండి, ఆ విశ్వాసం మనకు ఉండాలి. నీకు శ్రమ వచ్చినప్పుడు, నువ్వు ఫినాన్షియల్ క్రైసిస్ ఎదుర్కొన్నప్పుడు, నీకు అనారోగ్యం వచ్చినప్పుడు నువ్వు ఎవరి మీద ఆధారపడాలి? ఆ శ్రమలలో, ఇబ్బందులలో దేవుడి మీద ఆధారపడాలి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, శ్రమ దినమందు నీవు కృంగిన ఎడల చేతగాని వాడవైతు. చేతగానితనం అనేది ఎందుకు వస్తుంది అంటే నువ్వు శ్రమను బట్టి కృంగుతున్నావు. కానీ ఆ శ్రమలో కూడా నువ్వు దేవుడి వైపు చూస్తే దేవుడు నీకు విజయం దయచేస్తాడు. కాబట్టి పోరాడాలి. కొంతమందికి చూడండి, మొబైల్స్ వాళ్ళకి జీవితంలో వాళ్ళ వాళ్ళు దాన్ని జయించలేరు, మొబైల్ని జయించలేరు వాళ్ళు. కొందరు ఇప్పుడు మామూలుగా లేడీస్ అయితేనేమో వాళ్ళకి సీరియల్స్ కావాలి, కొందరికి యవనస్తులకి సినిమాలు కావాలి. ఏంటండి, ఆదివారం చర్చ్కి వస్తారు, శుక్రవారాలు ఉపవాసాలు ఉంటారు, భాషల్లో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ప్రవచించే వాళ్ళు. కానీ వాళ్ళకి ఏంటి అని అంటే అదొక ఎడిక్షన్. నీవు నీతో పోరాడుకోలేనప్పుడు నువ్వు వాయుమండల అధికారులతో ఎలా పోరా పోరాడతావు? దేవుడు అడిగే మాట అదే. నీది యుద్ధకాలం అని దేవుడు చెప్తున్నప్పుడు ఫస్ట్ నువ్వు నిన్ను ఏదైతే బైండ్ చేస్తున్నాయో, నీకు ఏదైతే చేంజ్ చేసి నిన్ను బంధిస్తున్నాయో, దేవుడి దగ్గరికి రాకుండా నీ సిచ్యువేషన్స్ కానీ నీ యొక్క పొజిషన్స్ కానీ మారకుండా నిన్ను ఏదైతే బంధిస్తున్నాయో నువ్వు ఫస్ట్ వాటితో పోరాడాలి. నువ్వు నీ దానినే జయించలేనప్పుడు నీ ఇంటి వరకు నువ్వేం చెప్తావు? లేదా నీ స్నేహితులు పో శ్రమలో ఉన్నారు, పోరాడుతున్నారు, వాళ్ళకేం సలహా ఇస్తావు కదా? మనం చేయలేంది మనం చేయలేం, అసలు ఎవరి ఎదుటి వాళ్ళకి చెప్పలేం కదా. కాబట్టి ఫస్ట్ నువ్వు నీతో పోరాడాలి, అన్నిటి మీద నీకు జయం రావాలి. నిన్ను దేవుడు తప్ప ఏది ఏలకూడదు, దేన్ని కూడా నిన్ను ఏలకుండా నువ్వు చూసుకోవాలి. అట్టి రీతిగా నువ్వు దేవుడి దగ్గర నిలబడాలంటే ఫస్ట్ నువ్వు నీతో పోరాడాలి, నేను నాతో పోరాడాలి. నేను అనేది ఎక్కడ కనబడకూడదు మనలో. మనలో ఏదైనా దేవుడి చిత్తం అండి, దేవుడి ఇష్టం అండి. అది మన భవిష్యత్తు అయినా సరే, మన జాబ్ అయినా సరే, ప్రమోషన్స్ అయినా సరే, లైఫ్ అయినా సరే, ఏద స్టడీస్ అయినా సరే, ఫర్దర్ స్టడీస్ అయినా సరే, పెళ్ళైనా సరే, ఏదైనా సరే దేవుడి ఇష్టం అండి, దేవుడి చిత్తం అండి అనే మాట నువ్వు ఎప్పుడైతే చెప్తావో, చెప్పగలుగుతావో మనస్ఫూర్తిగా, అప్పుడు నీకన్నిటి మీద కమాండింగ్ వచ్చినట్టు లెక్క. అప్పుడు నువ్వు దేన్నైనా కూడా పోరాటం చేస్తూ గెలవగలిగిన స్టేజ్కి వచ్చావని లెక్క.
అదే రీతిగా మనం రెండోది చూసుకుంటే మనం మనుషులతో పోరాడాలి. చూడండి, నేను ఏది వర్స్ చెప్పట్లేదు కానీ, ఎందుకంటే ఈనాటి క్రైస్తవులందరికీ బైబిల్ అందుబాటులో ఉంది, మనకందరికీ బైబిల్ చదువుతున్నారు, వాక్యం తెలుసు. అందుకనే నేను ఏది వర్స్ చెప్పట్లేదు. కానీ మనం పోరాడేది మనుషులతో కూడా. కొన్నిసార్లు మనం మనుషులతో పోరాడాల్సి వస్తది. అది ఎలా అంటే మీరు చూ మీకు అందరికీ తెలుసు, దావీదు మహారాజు మనుషులతో కూడా చాలా సార్లు పోరాడాడు, యుద్ధాలు చేశాడు ఎన్నోసార్లు. గొల్యాతు వంటి పెద్ద మనిషి మన ఎదురొచ్చి నిలబడినప్పుడు అందరూ కూడా కామ్గా ఉన్నప్పటికీ తను మాత్రం యేసుక్రీస్తు నామంలో యుద్ధం యెహోవాదే అని చెప్పి చక్కగా గురిపెట్టి పోరాటం చేశాడు. అలా ఎన్నో మార్లు. కానీ కొన్నిసార్లు మనం కూడా మన లైఫ్ లో తెలియకుండా మన మనుషులతో పోరాడతాం. చాలా మందికి ఉంటది. జాబ్స్ చేసే వాళ్ళకేమో, మా ఆఫీస్ లో ఒకడు ఉన్నాడండి, వాడు నాకు పెద్ద తలకాయ నొప్పి అయిపోయాడు, వాడు ఒక్కడు లేకపోతే బాగుండు. ఎందుకు? నువ్వు ఒక మనిషి నీకు ఇరిటేషన్ గా, నీకు ఇబ్బందికరంగా అనిపిస్తున్నాడు. సో నువ్వు వాడితో తెలియకుండానే పోరాడుతున్నావు మానసికంగా. నువ్వు యుద్ధంగా వెళ్ళ వెళ్ళడానికి అన్ని వేసుకొని ధరించుకొని వెళ్ళట్లే వాళ్ళ మీదకి, కానీ మానసికంగా చాలా పోరాడుతా ఉన్నావు. రెండోది, స్టూడెంట్స్ అయితే అబ్బా అసలు ఆ టీచర్ వస్తే చాలు, ఆ మేడం వస్తే చాలు, ఏ సబ్జెక్ట్ లేదు కానీ నన్ను బాగా విసిగిస్తుంది అని చెప్పేసి ఎందుకో టార్చర్ చేస్తుంది అని చెప్పి మనం స్టూడెంట్స్ అలా మాట్లాడతారు. బిజినెస్లు చేసే వాళ్ళైతే మా పార్ట్నర్ ఇలా, లేకపోతే ఆ కస్టమర్ ఇలా, ఇంకా లేకపోతే వీళ్ళు ఇలా చేస్తారు. అలా ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ లైఫ్స్ లో ఎవరో ఒక మనిషి వాళ్ళకి ఎదురు పడతా ఉంటారు. అలా ఎదురు పడినప్పుడు నువ్వు వాళ్ళతో పోరాడాల్సింది లేదు. దేవుణ్ణి అడుగు, దేవుడికి చెప్పు, ప్రభువా ఇది నాకు సమస్యగా ఉంది, ఈ మనిషి నాకు ఇలా ఉన్నారు, వాళ్ళ మనసు మార్చండి అని చెప్పి నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో, ఎప్పుడైతే దేవుడి దగ్గర పెట్టి అడుగుతావో, ఆ ఎదుటి మనిషి నీకు ఇబ్బందికరంగా ఉండకుండా దేవుడు చూసుకుంటాడు. కానీ మనం ఏంటంటే వాళ్ళ మీద ఎప్పుడెప్పుడు దొరుకుతారా, వాళ్ళు ఎక్కడ దొరుకుతారా అని నువ్వు కూడా ఎదురు చూడడం, వాళ్ళు ఎక్కడ మనం ఇరికిద్దామా అని ఎదురు చూడడం, లేదా తట్టుకోలేని స్టేజ్ వచ్చినప్పుడు వాళ్ళ మీదకి వెళ్ళి గొడవ పెట్టుకోవడం, అరిచేయడం, ఇవన్నీ కూడా ఫూలిష్ థింగ్స్. అవన్నీ సాతానుగాడు చేసే పనులు. సులువుగా కుయుక్తులు, వాడు సులువుగా చిక్కులు పెట్టే పాపంని వాడు చేయిస్తా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఇలాంటివన్నీ కూడా బంద్ చేయాలి, నీకు అవసరం లేదు. మనుషులతో పోరాడ పోరాడే వాళ్ళు చాలా మంది ఉన్నాం మనం అందరం. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుడిని పట్టుకొని పోరాడతావో అప్పుడే నీకు విజయం వస్తది. కొన్నిసార్లు చూడండి, మాటలతో పోరాడాల్సి వస్తది. మనుషులు మన గురించి ఏం తెలియకపోయినా విపరీతంగా మన గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏమి తెలియనోళ్ళు తను అలా తను ఇలా అని చెప్పి కుచ్చు కుచ్చు మాట్లాడతారు. అదే కొన్నిసార్లు క్రియలు, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టే క్రియలు ఉంటాయి. కానీ చూసి చూడండి, బైబిల్లో యోసేపు ఉన్నాడండి. యోసేపుకి తన రాజుగారి భార్య తనని ఎలా మిస్లీడ్ చేయాలనుకుంది, ఎంత మెస్ క్రియేట్ చేసింది ఆవిడ. ఆమె క్రియల వల్ల తను జైలు పాలు అవ్వాల్సి వచ్చింది. కానీ ఎక్కడైనా చంపేశాడా యోసేపు? కొన్నిసార్లు కోపం వస్తది, కానీ దేవుడి నామమును బట్టి దేవుడికి అప్పచెప్పేసి నువ్వు దాని నుంచి తప్పించుకొని పోవాలి. అదే రీతిగా మనం చూసినట్టయితే యేసుప్రభు వారు శరీరధారి ఉన్న దినములలో కూడా కొన్నిసార్లు ఆయన తప్పించుకొని వెళ్ళిపోయాడు. కొన్నిసార్లు నువ్వు మనుషుల నుంచి తప్పించుకొని వెళ్ళిపోవాలి. కొన్ని బ్యాడ్ టాక్స్ దగ్గర నువ్వు ఉండకూడదు. కొన్నిసార్లు అందరు కూడుకున్న చోట నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. అలాంటి చోట్ల నువ్వు ఉండి నువ్వు బ్యాడ్ అవ్వి నువ్వు అనిపించుకోవడం కంటే తప్పించుకొని వెళ్ళు. మనుషుల దగ్గర నుంచి దూరంగా ఉండు. దేవుడు చెప్తున్న మాట అదే, మనుషులతో జాగ్రత్తగా ఉండండి అని ఆయన హెచ్చరించారు. కాబట్టి మనుషులతో మనం మాటలతో పోరాడతాం, వాళ్ళ క్రియల వల్ల పోరాడతాం. కానీ ఆ పోరాటంలో నీకు జయం రావాలంటే నీ దృష్టి మనుషుల మీద కాకుండా దేవుడి మీద ఉండాలి. అదే రీతిగా లాస్ట్ అండ్ ఫైనల్ మనం చూసినట్టయితే మనం దేవునితో కూడా పోరాడాలి. అంటే దేవుడు దిగొస్తాడా అండి, వచ్చి మన ఎదురుపడి ఫైట్ చేస్తారా అంటే లేదు. ప్రార్థనలో పోరాడాలి, గోజాడాలి, కాళ్ళు పట్టుకొని అడగాలి. నువ్వు పెట్టుకున్న అప్లికేషన్ అది నీకు రిలీజ్ అయ్యేంత వరకు నువ్వు దేవుని పట్టు విడవక అడుగుతూనే ఉండాలి. చూడండి, ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనము, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవనికిని అధికారం లేదు, మరణ దినము ఎవరికిని వశము కాదు. ఈ యుద్ధమందు విడుదల దొరకదు, దౌష్ట్యము దానిని అనుసరించు వారిని తప్పించదు. చూసినట్లయితే మనం ఈ యుద్ధ కాలములో విడుదల మనకి దొరకదు. జీవితాంతం నువ్వు పోరాడాలి, పోరాడాల్సిందే అని చెప్పి దేవుడు వాక్యలేఖనం సెలవిస్తా ఉంది. అయితే ఇప్పుడు యాకోబును మనం చూసినట్లయితే మనం దేవునితో పోరాడాలి అన్న మాట ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే ఇరవై మూడవ వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు మనం అక్కడ మాట చదువుకున్నట్లయితే, యాకోబు దానికంటే ముందు అధ్యాయాలలో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడండి. ఆయనకి నలుగురు భార్యలు ఉన్నారు, ఇద్దరు అఫీషియల్ భార్యలు, వాళ్ళ దాసీల నుంచి ఇంకో ఇద్దరిని యాడ్ చేసి పెళ్లి చేసినప్పుడు నలుగురు భార్యలు అయ్యారు ఆయనకి. కానీ బొచ్చెడు ఆస్తి ఉంది, ఎంతో లెక్కలేనంత సంపద, ఒంటలు, గాడిదలు, గుర్రాలు, అంతే సంపద ఉంది. కానీ ప్రేమించిన భార్యను కూడా విడిచిపెట్టి తను ఒంటరిగా ఉన్నాడు. మనం ఇక్కడ చదివినట్లయితే, యాకోబు వారిని తీసుకొని ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. అయితే తాను అతని గెలవకుండా ఆ ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండా చూసి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితే గాని నిన్ను పోనీయననెను. దానికి ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబని చెప్పెను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పాను. యాకోబు దేవుడితో పోరాడాడు. తనకి దేవుడిచ్చిన వాగ్దానం బేతేలులో రాయి నిలబెట్టి నూనె అర్పించి వచ్చాడు. కానీ ఆ స్థలాన్ని మర్చిపోయాడు. ఇంకా పోరాడాడు రాహేల్ కోసం. ఇరవై సంవత్సరాల దగ్గర దగ్గర ఖర్చు పెట్టేశాడు. తన ఆస్తిని, తన శక్తిని, రక్తాన్నంతా దారబోసాడు. కానీ అంతా పంపివేసి ఒంటరిగా మిగిలినప్పుడు మళ్ళీ కూడా దేవుడితో పోరాడాడు. ఆ రాత్రి తన అన్నని ఎదుర్కోవాలి, ఆ ధైర్యము లేక తను రాత్రి అంతా పెనుగులాడాడు, పెనుగులాడాడు, పెనుగులాడాడు. కానీ దేవుడు చెప్తున్న మాట, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచావు అని చెప్పి. ఈ మాట ఎవరు చెప్పారు ఆయనతో స్వయంగా అంటే దేవుడు చెప్పాడు. మరి ఈ రోజు నువ్వు అడిగే అప్లికేషన్స్ దేవుడి దగ్గర అసలు అవి దేవుడు నీకు ఆ మాట చెప్పే స్టేజ్ లో నువ్వు ఉన్నావా? అసలు కనీసం ఈ రోజు అప్లికేషన్ పెడతారు, రేపు అది జరగలేదనుకో వెంటనే నెక్స్ట్ స్టేజ్ స్టెప్ మనుషుల దగ్గర ఎత్తుకుంటారు. ఈరోజు అప్పు ఉంటది, ఈరోజు లాస్ట్ డేట్ అన్నారనుకోండి, నువ్వు దేవుడి దగ్గర మొరపెట్టు, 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 నువ్వు ఇస్తే తప్ప నేను దీన్ని తీర్చలేనని అడుగు, దేవుడు చేస్తాడు. అంతేగాని దానికోసం ఆ మనిషిని, ఈ మనిషిని, ఈ మనిషిని ఫస్ట్ భూమి మీద అన్ని అయిపోయిన తర్వాత లాస్ట్ ఆప్షన్ దేవుడి దగ్గరకు వచ్చి అంతా ట్రై చేశాను కానీ ఎక్కడ దొరకలేదు ప్రభా, నువ్వు తప్పించని అప్పుడు అడుగుతారు. అదేదో ముందే దేవుణ్ణి అడగచ్చు కదా. నువ్వు దేవుణ్ణి నీ ప్రార్థనలో నువ్వు పట్టు విడవక అడుగు. దేవుడు చెప్పే మాట అదే. మనం చూసినట్టయితే హోషేయ హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయం నాలుగో వచనం మనం చూసినట్లయితే, హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, మన దానిపైన మనం చూసుకున్నా కూడా మూడో వచనం నుంచి, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరి మడిమను పట్టుకొనెను, మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతన్ని బతిమాలెను. యాకోబుకి జయం ఎట్లా వచ్చింది చూడండి. జా యాకోబు ఇరవై సంవత్సరాలు ఎన్నిసార్లు ప్రార్థన చేసి ఉంటాడు ఏమో మనకు తెలియదు. తల్లి ఇంటి నుంచి విడిచిపెట్టి వచ్చేటప్పుడు ఎంతగా ప్రార్థించి ఉంటాడో తెలియదు మనకి. కానీ ఒక చిన్న ప్రార్థన, ఎప్పుడు అన్నని ఎదుర్కోవడానికి ధైర్యము లేని స్టేజ్ లో, ఒంటరిగా మిగిలిపోయిన స్టేజ్ లో తను కన్నీరు విడిచి బతిమలాడుకున్నాడు. ఈ ఈ రోజు నీ ప్రార్థనలో నీ సమస్యలకి పరిష్కారం రావట్లేదంటే నువ్వు ఎన్నిసార్లు దేవుడి దగ్గర కన్నీరు విడిచి అడుక్కున్నావు, ఎన్నిసార్లు దేవుడి దగ్గర బతిమలాడుకున్నావు? ఆయన కన్నీరు విడిచి దేవుణ్ణి బతిమలాడుకున్నాడు. నువ్వు ఆశీర్వదిస్తే తప్ప నేను పోనీయను, నేను వదలను. నువ్వు ఎన్నిసార్లు అడిగావు నాకు ఈ సమస్య తీసేయి, అప్పటిదాకా నేను వదలను అని? నీకు టైం వెచ్చించే అంత ఓపిక మనకి లేదు కాబట్టి మన సమస్యలకి పరిష్కారం దొరకట్లేదు. ఇంకా క్రిస్టియన్స్ చూడండి, ఆయన ఈ రోజు రేపు రాబోతా ఉన్నాడు. రాకడ దినాలలో మనం ఉన్నాము. ఆయన తలుపు ద్వారం నుండి నిలబడి తలుపు తడుతా ఉన్నాడు. డోర్ ఓపెన్ చేసినమ్మటే మనం వెళ్ళిపోవాలి. త్వరలో పెళ్లి కొడుకు రాబోతా ఉన్నాడు. ఒక పెళ్లి కూతురుగా సిద్ధపడాల్సిన వధువుగా నువ్వు ఇంకా నా రోగం తీసేయి, నా కష్టం తీసేయి, నా అప్పు తీసేయి, నా పిల్లలకి పెళ్లిళ్ళు చేయి, గర్భఫలాలు ఏమడుగుతున్నారండి క్రిస్టియన్స్ ఈరోజు? ఇంకా యాకోబు ఏమడిగాడు? దేవుడు నువ్వు నన్ను ఆశీర్వదించు, నువ్వు నాతో ఉండు, లేకపోతే నేను పోనీయను. కన్నీళ్లు విడిచి బతిమలాడాడు. ఇంకా దేవుళ్ళో ఎదగడానికి మనం ట్రై చేయకుండా చిన్న చిన్న భూమి మీద ఉన్న సమస్యలను బట్టే దేవుడి దగ్గర అవి కూడా సరిగా అడగం. మనం మనుషుల దగ్గర వెతుక్కుంటాం, డాక్టర్స్ దగ్గర వెతుక్కుంటాం, అప్పు ఎవరి దగ్గర పుడుతుందని వెతుక్కుంటాం. కానీ దేవుడు చెప్తున్న మాట, దేవుడు ఆయనతో చెప్పాడు. దేవుడితో ఆయన దేవుడితోనే పోరాడి జయమొందాడు, మనుషులతో పోరాడి జయమొందాడు యాకోబు. తన చిన్న ప్రార్థన, కన్నీరు విడిచి చేసిన చిన్న ప్రార్థన, ఇరవై సంవత్సరాల ఒక్కసారి అదంతా కూడా జస్ట్ ఇట్లా స్లైడ్ అయిపోయింది, ఇట్లా సైడ్ అయిపోయింది అంతా. ఆ తర్వాత ఆయన పేరు మార్చబడింది. ఈరోజు మనం ఎలా ఉన్నాం చూడండి. మనం పోరాడేది ఎవరితోనో దేవుడు చెప్తున్న మాట. ఎఫెసీ గ్రంథం, ఎఫెసీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం చూస్తే మనం, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడు చెప్తున్న మాట ఇది. నన్ను నమ్ముకోండి, మీరంతా ప్రశాంతంగా ఉంటారు. నన్ను నమ్ముకోండి, మీకు కష్టాలే రావు. నన్ను నమ్ముకోండి, మీరు ప్రశాంతంగా ఉంటారు. దేవుడు ఇవన్నీ ఏం చెప్పట్లేదు. దేవుడు చెప్తున్న మాట, మీరు అపవాదిని వాడి తంత్రాలు ఎదుర్కొనేటట్లు మీరు శక్తిమంతులగునట్లు సర్వాంగ కవచమును ధరించుకోండి. సర్వాంగ కవచం అంటే ఏంటి అని అంటే, ఫస్ట్ నీ ప్రార్థన నీకు ప్రాకారంగా ఉండాలి, వాక్యం నీకు కంచె వలె ఉండాలి. ఇవన్నీ నువ్వు వేసుకోకుండా ఎలా పోరాడుతావు అసలు? నీ దగ్గర నువ్వు, మనం చూడండి, యుద్ధానికి వెళ్ళాలంటే మన దగ్గర ఫస్ట్ దాని గురించి తెలిసి ఉండాలి. ఎప్పుడు ఎంటర్ అవ్వాలి, ఎప్పుడు మనం ఎదుటి వారి మీదకి దాడి చేయాలి, ఎప్పుడు దాన్ని క్లోజ్ చేయాలి, ఎలా కొట్టాలి, వాళ్ళు ఇలా టెక్ ఇలా చేస్తే మనం ఏ టెక్నిక్ యూజ్ చేయాలి, నీకు ఇవేం తెలియకుండా ఎలా పోరాడతాం? దేవుడు చెప్తున్న మాట అదే. అపవాది తంత్రాలు ఎదుర్కోవాలంటే ఫస్ట్ సర్వాంగ కవచంను ధరించుకొనుడి.
తర్వాత ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము. అంటే మనుషులతో పోరాడుతున్నాం, అధికారులతో పోరాడుతున్నాం. మనం ఈ డేస్ లో మనం చూసినట్టయితే అధికారులతో మనం పోరాడుతా ఉన్నాం. ఎన్నో చోట్ల క్రిస్టియన్స్ మీద, చర్చెస్ మీద దాడి జరుగుతా ఉన్నాయి, చంపబడతా ఉన్నారు. అవన్నీ నువ్వు ఎదుర్కొనేలాగా ఉండాలి. అంధకార సంబంధులకు వాటితో నువ్వు పోరాడాలి. దేవుడు చెప్తున్న మాట అదే. ఎప్పుడు పోరాడాలి అంటే నువ్వు దేవుడి దగ్గర నిలబడి ప్రార్థనలో పెనుగులాడే అనుభవంలోనికి నువ్వు రావాలి. ఆ అనుభవం వస్తేనే నీకు అదంతా కూడా జయం వస్తది. జయం లేకుండా మనం కిరీటాన్ని పొందుకోలేం. జయించిన వాడికే కిరీటం, జయించిన వాడికే సింహాసనం అని దేవుని వాక్యలేఖనం సెలవిస్తా ఉంది. ఈ చిన్న మాటలు దేవుడు దీవించుగాక. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నామయ్యా. మీరు మాతో మాట్లాడిన మీ మాటలను బట్టి నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను ప్రభా. సర్వాంగ కవచంను ధరించుకొని మేము కూడా ప్రభా ఇదిగో మనుషులతోనూ మా సమస్యల మీద వాటితోనూ మాతో మేమును ప్రభా ఇదిగో తండ్రి అలాగనే మా ప్రార్థనలోను ఎడ తెగక పోరాడే అనుభవంలోనికి మీరు మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాను అయ్యా. అంతటి బలము, శక్తి, సహాయము మీరు మాకు దయచేయమని అడుగుతున్నాం. మీరు జయించిన రీతిగా ప్రభా మేము కూడా అన్నిటి మీద జయముందే విధంగా మాకు పోరాటాలు నేర్పించమని అడుగుతూ వస్తున్నాం. పోరాట అనుభవాల్లోనికి మమ్మల్ని నడిపించమని అడుగుతూ వస్తున్నాం ప్రభా. మీ మాటలు మాకు ఏదైతే మీరు బోధించి నడిపించి ఉన్నారో ప్రభా అవి అన్నీ కూడా ప్రభా నూరంతలుగా మాలో ఫలించును గాక. ఏది సాతాను ఎత్తిపోకుండా ప్రభా ఇదిగో వాటికి మీ ఆత్మతో కంచె వేస్తున్నాం నాన్న, నీకు వందనాలు. ఇదిగో మా వినికిడిలో ఈ మాటలన్నీ ఫలింపజేసి నూరంతల ఫలం మీరే మాకు దయచేయమని, మమ్మల్ని మీరు ఆశీర్వదించి మా ద్వారా మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు పేరిట చిన్న ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.